భగవంతుడు భక్తవత్సలుడు, భక్తవశుడు, భక్తపరాధీనుడు. స్వల్పమప్యస్య ధర్మస్య, కొంచెం సేవ చేసినా కూడా భగవంతుడికి అనంతమైనటువంటి ఫలితాన్ని మనకు అందిస్తాడు. ఎన్నో జన్మల్లో చేసినటువంటి కొంచెం పత్రం పుష్పం ఫలంతోయం, కొద్ది సేవ అయినా సరే భగవంతుడు ఎన్నటికీ మర్చిపోడు. కాబట్టి అటువంటి భగవంతుడికి కొద్దిగైనా సేవ చేసి జీవితాన్ని ధన్యత చేసుకుంటారని విజయదశమి నాడు ఏదైతే మనం ప్రారంభం చేస్తామో అది ఎంతో విజయాన్ని చేకూరుస్తుందని మహాత్ములు చెప్తారు. అటువంటి విజయదశమి మహాపర్వదినాన ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు సేవ చేయాలనే ఆలోచనని కలిగించుకొని హరినామాన్ని, హరే కృష్ణ మహామంత్రాన్ని ఈ రోజు నుంచి జపం చేయటం, ఈ రోజు నుంచి భాగవతం విందామనేటటువంటి ఒక మంచి ఆలోచనని కలిగించుకోవటం, తులసి మహారాణిని కొంచెం ప్రాతకాలంలో పూజ చేయటం, అలాగే భాగవతోత్తములైన భక్తులతో సహవాసం కలిగి ఉండటం, గోమాత పవిత్రమైన గోమాతను సేవించటం. ఒక గోమాత పోషణ వల్ల ఎన్నో తరాల వాళ్ళు తరిస్తారని మహాత్ములు చెప్తారు. అటువంటి గోశాలలకు కానీ, గో పోషణ చేసేటటువంటి వారికి సహకారం కానీ, లేదా స్వయంగా గోమాతని పోషించటం కానీ, ఇలా మంచి నిర్ణయాలు తీసుకొని ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రలవుతారని ప్రార్థన చేస్తున్నాం. హరే కృష్ణ, రాధే రాధే, జై జై శ్రీరాధే.
జయ రాధే జయ కృష్ణ జయ బృందవాన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామ కృష్ణ రాధా కృష్ణ గిరిగోవర్ధన జయ జయ మహావాన కేశీఘాట వంశీవాట రాజసవాన జయ జయ గోపేశ్వర బృందావనవాన జయ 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 రాధా జయ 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 వాసుదేవ జయ ప్రియ పత్ని జయ నాగసంగవాన గౌరీవత్సల శ్రీ రాధా మంగళ జయ జయ రస జయ జయ రాధా సర్వ మనోరామ జయ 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 రస సర్వ రస సార పారకీయ దాయే తులసి ఈ జాహ్నవ పాద పద్మ కరియ స్మరణ దీన కృష్ణ దాసే కహే నామ సంగీత.
హరి బోల్ హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్.
జై రాధా గోవింద భగవానికి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, భాగవత కథా పురాణకి, భక్తవత్సల భగవానికి. ప్రియ భాగవతోత్తములరా, ఈరోజు తేదీ రెండు రెండు పది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు గురువారం, విజయదశమి మహాపర్వదినం. ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. భౌతిక ప్రపంచమంతా కూడా మాయామోహాలతోటి, స్వార్థ చింతనతోటి, కామక్రోధాది వికారాలతోటి, అలాగే అసూయ రాగద్వేషాలతోటి, స్వార్థము అహంకారంతో కూడి ఉంటుంది. కానీ భగవంతుడితో సహజీవనం నిత్య ఆనందం, నిత్య సంతోషం. కావున ప్రతి ఒక్కరు కూడా భగవంతుని బ్రహ్మముహూర్త కాలం వేకుజాము నుంచి భగవత్ సేవా మార్గంలో జీవితం గడపగలిగితే జీవితం శాంతిమయం, ఆనందమయం అవుతుందని మహాత్ముల యొక్క మాట. కావున ఈ విజయదశమి మహాపర్వదినాన రాధా గోవిందుని భగవానుని యొక్క దివ్య మంగళ మోహన రూపాన్ని దర్శించండి, హారతిని దర్శించండి, తరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి బోల్ హరి బోల్. రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి.
శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్ భక్త బృంద. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Nadiya Purabe Pare Jao Balihare.
బాలేవుర గదాధరేణ ఆరతినే హారి నదియ పురవ బాయ్ జావు బలిహారి.
Sakhi
కల్పతరు
ప్రతి అంగ జ్యోతి
పురట జడిత కత తుమాల దూ అంగ మిలి శోభ భువన ఉజాల.
విశాఖ విశాఖి దివ్య దుర్గుణ గవోయే ప్రియవర్మ సఖి గణ సమరదులవోయే శృతి గణ ధరణి లోటవోయే గోపీ జన అధికార రోయత గవోయే భగతి వినోద రహి సురభికి కుంజే ఆరతి గయేశన ప్రేమ సుఖ పుంజే.
దే భగతి
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్ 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 హరి బోల్.